అంగరంగ వైభవంగాపేరం నాగరాజు నాయుడు జన్మదిన వేడుకలు. కుక్కలగుంట టిడిపిఇంచార్జ్ పూడి మురళి. ఏర్పేడు మండలం వికృతమాల అంగరంగ వైభవంగా టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ పేరం నాగరాజు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కుక్కలగుంట టిడిపిఇంచార్జ్ పూడి మురళి ఆధ్వర్యంలో పేరం నాగరాజు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పూడి మురళి మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ తోడుండాలని మనసారా కృతజ్ఞతలు తెలియజేశారు. అంగరంగ వైభవంగా బాణా కాల్చి కేక్ కట్ చేశారు. గజమాలతో సన్మానించారు. 300 మందికి అన్నదాన కార్యక్రమం జరిపించారు. వికృతిమాల టీడీపీ నాయకులు అందరూ హాజరయ్యారు. పేరం నాగరాజు నాయుడు మీరు ప్రతి పని శ్రద్ధతో అందరికీ ఏ అవసరం ఉన్నా ప్రతి పని చేయించనున్నారు. పూడి మురళి మాటలో మా అన్న అన్ని కార్యక్రమంలో చేసే ప్రతి పని శ్రద్ధగా చేయించడం, ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా మా అన్న ఉన్నాడని పూడి మురళి తెలియపరిచారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని పూడి మురళి తెలియజేశారు. కార్యక్రమంలో కుక్కలగుంట ఇన్ఛార్జ్ పూడి మురళి, రత్నం యాదవ్, జి శ్రీనివాసులు, వికృతిమాల ఉప సర్పంచ్ శివయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడన్నా. ఓకే.
ఒకరు పెడితే దాని ఊరికే తింటారు కానీ ఆ మనిషి కూడా ఊరికే పెట్టుకోండి.
ఓకే.
మీరు కానీ మేము రోజు మీరు
రోజు తీసుకునేది వేరే అవి చెప్పండి.
ఉండి మీరు ఉంటే చాలు బా
ఓకే.
పట్టండి పట్టండి.
ఓకే. ఓకే. అన్నా ఇటు చూడాలన్నా. ఓకే. ఓకే.
కేక్ పడేట్టుగా సింగల్గా కాదు, కేక్ పడేట్టుగా తీస్తే తెలుస్తుంది వాళ్ళకి.
ఓకేనా? ఉండండి, ఉండండి. ఓకే.
ఓకేనా?
ఇంక తీసేసాడు వడ్డించమని వచ్చి
తీసిరా.
నాము.
చిన్న ప్లేట్లు
ఉండు ఉండు ఉండు.
ప్లేట్లు ఉన్నాయి సురేష్.
పక్కన.
ఓకేనా?
తీసుకుని వస్తా ఉండు ఉండు.
ఓకే.
అయిపోయింది, తీసేయి. ఫోటోలను తీసుకొని కట్టకపోతే ఫోటో కూడా వస్తుంది కానీ పెడితేనే కదా ఫోటో పెట్టేది.
ఓకేనా?
రమేశ మాల అయిపోయింది, కప్పాను పెట్టి ఫోటో దీపంలే. ఉండేవాళ్ళు వాళ్ళు తీసుకొని కేక్ పెట్టి దీపంలే.
ఓకేనా?
అందరూ ఎత్తుకుని మీ కేక్ పెడితే ఆడ తినేదా?
ఓకే.
ఇండియా నిలబడదురా, ఆయన నిలబడండి మీరిద్దరు. వాళ్ళిద్దరు వచ్చి ఉన్నా వాళ్ళిద్దరు.
ఓకే. ఓకే. ఓకేనా? ఓకే. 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 ఇది పెట్టండి పెట్టండి. రా. చాలు. ఓకే.
సరే బ్రదర్, ఫోటోలు అటు పెట్టి నాకు నా నెంబర్ కొడతా.
పెడతా ఉన్నా.
ఇటు ఇటు పా. సరే బ్రదర్, ఫోటోలు అటు పెట్టి నాకు నా నెంబర్ కొడతా.
పెడతా ఉన్నా.
ఇటు ఇటు పా.
మా అన్నగారు, మా ప్రీతమ నాయకులు పేరం నాగరాజు నాయుడు గారు 54వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఘనంగా చేస్తున్నాం.
ఏర్పేడు మండలం మా ప్రియతమ నాయకులు నాగరాజు నాయుడు అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వికృతమాల నందు కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం గొప్పగా చేయడం జరిగింది. వారికి మళ్ళీ మళ్ళీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు శ్రీ వెంకటేశ్వర స్వామిని.